హాయ్, హలో, నమస్తే, welcome to ydtv. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కుండ బిర్యానీ. మీకు తెలిసే ఉంటుంది కదా, నా స్టైల్లో కుండ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఐటమ్స్ ఏం కావాలో తెలుసుకుందాం. ఐటమ్స్ వచ్చేసి నార్మల్గా చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఫ్రైడ్ ఆనియన్, మసాలా, గరం మసాలా వేరే, ధనియా పౌడర్ వేరే, కొన్ని మసాలా దినుసులు మీకు డీటెయిల్డ్గా చెప్తాను చేసేటప్పుడు. అండ్ పెరుగు, లెమన్ జ్యూస్. చికెన్లో ఇంగ్రీడియంట్స్ ఏం కలిపానో చెప్తాను మీకు. మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే, ఇంకేం లేదు. ఇది నీట్గా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు, కారం, కొంచెం లైట్గా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా. ఇప్పుడు ఒక కప్పు పెరుగు. చికెన్ మ్యాక్సిమం ఒక హాఫ్ కేజీ అంతే, హాఫ్ కేజీ ముప్పావు కేజీ తీసుకున్నాను. లెమన్ జ్యూస్ ఒక 2 టేబుల్ స్పూన్స్ లెమన్ జ్యూస్.
నేను బిర్యానీ మసాలా కూడా వాడతారా ఎట్లా?
బిర్యానీ మసాలా అంటూ స్పెషల్గా అంటే మనం రెడీ చేసుకుందే, బయటదేం కాదు.
హ్మ్.
బిర్యానీ మసాలా అంటే అందులో ఏం లేదు, 4 మిరియాలు, కొంచెం ధనియా, 2 లవంగాలు, అట్లా నార్మల్గా గరం మసాలా.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, నార్మల్గా ఇంట్లో మనం గరం మసాలాకి రెడీ చేసి పెట్టుకుంటాం కదా, అదే వేస్తున్నాను.
హ్మ్.
కొంచెం జీరా పౌడర్ అంతే, ఇంకేం మిక్స్ చేయలేదు.
ఓకే.
అవి ఇందులో తీసుకున్నాను. కొంచెం లైట్గా ధనియా పౌడరు, ఇది గరం మసాలా, కొంచెం జీరా పౌడర్, అన్నీ ఇందులో వేసేస్తున్నాను.
హ్మ్. హుహు. అంతే, అది కూడా కలుపుకోవాలా దీంట్లో? ఓకే. మసాలా కూడా దాంట్లో వేసి కలిపేసుకున్నాం.
కలిపేసుకున్నాను అన్నీ.
ఇప్పుడు పచ్చి మసాలాలు తాలింపులు వేస్తారా?
ఏవి పచ్చి మసాలాలా?
ఆ, ఇప్పుడు అదే బిర్యానీ ఆకు.
అర్థం కాలేదు. అవన్నీ కొంచెం ఆయిల్ వేసి అవి కొంచెం వేగిన తర్వాతే చికెన్ వేస్తాను.
హ్మ్. ఓకే. ఇవేంటి పచ్చిమిర్చి ఇక్కడ?
పచ్చిమిర్చి కూడా ఇందులోనే, అంటే ఇది దమ్ ఇందులోనే పాట్లోనే ఉడికిపోతుంది, కుండలోనే ఉడికిపోతుంది కుండ బిర్యానీ కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు ఇవి ఫ్రై చేసి వేసుకుంటాం పైన.
ఎన్ని ఆనియన్స్ ఫ్రై చేశారు?
ఆనియన్స్ ఒక పెద్దవైతే 2, చిన్నవైతే 3.
2 ఆనియన్. హ్మ్. ఓకే.
పెద్దవి 2
అంటే దీంట్లో ఆనియన్స్ వేస్తారా ఇప్పుడు వేరా?
ఇందులో వేస్తాను, పైన వేస్తాను, పైన లేయర్ లాగా వేస్తాను అంతే.
అంతే. ఓకే. హ్మ్. ఇప్పుడు ఈ చికెన్ హాఫ్ కిలో కదా, దీనికి ఎంత రైస్ తీసుకున్నారు?
హాఫ్ కేజీ చికెన్ కాబట్టి ముప్పావు కేజీ రైస్ తీసుకోవచ్చు.
ముప్పావు కేజీ తీసుకోవచ్చు.
మరి అంతే రైస్ తీసుకుంటే ఎక్కువ జ్యూసీగా అంటే మెత్తగా అయిపోతుంది.
ఓకే.
కొంచెం ఎక్కువ తీసుకున్న రైస్ క్వాంటిటీ.
రైట్.
ఓకే, ఇప్పుడు ఇది మనం పాట్ రెడీ చేసుకుందాం, చూపిస్తాను నేను.
ఓకే. హ్మ్.
ఒక్క నిమిషం ఆన్ చేసుకుందాం.
ఓకే. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకుందామా? రైట్.
ఇదిగోండి పాట్ పెట్టుకున్నాము. పాట్ పెట్టుకొని వెంటనే ఆయిల్ వేసుకోండి. పాట్ వేడెక్కే వరకు వెయిట్ చేశారంటే పాట్ పగిలిపోతుంది. ఓకే, చిన్న చిట్కా గుర్తుపెట్టుకోండి, వెంటనే ఆయిల్ పోసేయండి. ఆయిల్ వేసాక ఇందులో మీకు మసాలాలు చెప్పాను కదా, కొంచెం బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి,
మిరియాలు.
మిరియాలు 4, కొంచెం లైట్గా.
ఇవి కొంచెం ఫ్రై అవ్వాలా?
ఇందులోనే మీరు అన్నారు కదా పచ్చిమిర్చి, పచ్చిమిర్చి మళ్ళీ పచ్చివాసన లేకుండా ఉండడం కోసం అంతే.
ఓకే.
కొంచెం ఫ్రై అవ్వాలి ఇవి.
పాట్ బిర్యానీ, కుండ బిర్యానీ
కుండ బిర్యానీ,
ఈ మధ్యన బాగా ట్రెండింగ్ కదా, బాగా బాగా చేస్తున్నారు కదా.
కుండ బిర్యానీ బాగా చేస్తున్నారు. అంటే మళ్ళీ వెనకటి రోజులు వచ్చేస్తున్నాయి, ఒక్క కట్టెల పొయ్యి తప్ప.
మళ్ళీ రిపీట్.
అది కూడా వచ్చేస్తుంది,
కట్టెల పొయ్యి కూడా ఇప్పుడు కొత్త వచ్చినాయి ఆల్రెడీ, కొత్త మోడల్ వచ్చాయి.
ట్రెండీగా వస్తుంది, కొంచెం చేంజెస్. అదే అంటున్నా, కొంచెం చేంజెస్లో అది కూడా వచ్చేస్తుంది. కొంచెం సిమ్లో పెట్టుకున్నా. చిట్పట్ చిట్పట్ రైస్ బాయిల్ చేసుకోవాలి కదా, ఒక 50% అలా రైస్ బాయిల్ చేసుకోవాలి. దానికోసం వాటర్ పెట్టుకున్నాము. వాటర్ బాయిల్ అయిపోయింది. వాటర్లో కొంచెం సాల్ట్ కొంచెం సరిపడా వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువైనా పర్లేదు. ఓకే, చికెన్లో కూడా వేసాం కాబట్టి సాల్ట్, కొన్ని దాల్చిన ఆకులు, బిర్యానీ ఆకు, మసాలా దినుసులు, కొంచెం కొత్తిమీర కూడా వేస్తాము. లెమన్ జ్యూస్ ఏంటంటే మరీ మెత్తగా అవ్వకుండా రైస్ కొంచెం పొడి పొడిగా ఉంటుంది. లెమన్ జ్యూస్ కానీ కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు, వేసుకోవాలి అనుకుంటే. ఓకే, ఇప్పుడు ఇది బాయిల్ అయిపోయింది, వాటర్ కూడా రైస్ వేసేసుకుందాం. పట్టింది 50% బాయిల్ అవ్వాలి. అంటే ఇప్పుడు వార్చడానికి రెడీగా ఉంది. చికెన్ వేసేస్తున్నాను.
ఓ పక్కనే చికెన్ వెంటనే.
వెంటనే
డన్ డన్. అంటే ఇది వార్చుకు వెంటనే.
ఇందులో వేసేయాలి.
ఓకే ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది.
ఓకే, మంచిగా స్ప్రెడ్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాము, సరిపోదు, జస్ట్ కొంచెం.
సరిపోదా ఆయిల్?
సరిపోదు, కొంచెం వేసుకుందాం లైట్గా.
ఓకే. కొంతమంది నెయ్యి కూడా వేస్తారు కదా.
నెయ్యి కూడా వేసుకోవచ్చు, అంటే రైస్ నెయ్యి ఫ్లేవర్ ఉంటేనే బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఓకే, ఈ ఫ్రైడ్ ఆనియన్స్
ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలా?
వేసేస్తున్నాను
ఓకే, మొత్తం.
మొత్తం కంప్లీట్గా.
ఓకే,
ఓకే, అండ్ కొత్తిమీర
కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకోవాలి.
వేసేస్తున్నాను.
పైనుంచి కొంచెం మీరు వేసుకుంటే గరం మసాలా, అది ధనియా పౌడర్ వేసుకోవచ్చు. గరం మసాలా కొంచెం, అంటే రైస్కి కూడా కొంచెం రావాలి కదా ఫ్లేవర్, లైట్గా
ఓకే,
ఒక హాఫ్ టేబుల్ స్పూన్
అంటే మన ఇష్టం, అది కావాలంటే వేసుకోవచ్చు, అది లేదు.
కొంచెం ఫ్లేవర్ కోసం.
రైస్ కూడా రెడీ అవుతుంది కదా.
రైస్ రెడీ అయిపోయింది. రైస్ ఎలా అంటే 50% ఇలానే
ఓ రెడీ అయిందిగా.
ఇది రెడీ అయిపోయింది.
అంతే వేసేసుకోవడమే డైరెక్ట్ దాంట్లోనే.
వేసేసుకోవడమే డైరెక్టా. సిమ్లో పెట్టుకున్నాం. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దీని మీద కొంచెం నెయ్యి చల్లుకోవచ్చు.
తర్వాత ఓకే, ఇలానే ఆ రైస్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి అంతేనా?
మొత్తం రైస్ మొత్తం ఇందులో వార్చుకోవాలి.
Okay okay right.
వచ్చేసి లాక్ చేసుకోవడానికి ఎందుకు మైదా ఫిక్స్ చేస్తున్నాను, ఎందుకంటే గాలి ఏమి బయటికి పోకూడదు.
మైదానా? ఆహా, ఫుల్ దమ్ అనమాట అయితే. ఓ హైదరాబాదీ దమ్ కుండ బిర్యానీ.
ఓకే, దమ్ కుండ బిర్యానీ, కుండ ఏదైనా కంపల్సరీ లాక్ చేసుకోవాల్సిందే.
అవును, ఆ ఫ్లేవర్ వేరుంటుంది నిజంగానే. మామూలుగా ఏదో మూత పెట్టి బరువు పెడతారు, అది ఎయిరిపోతూనే ఉంటుంది, ఆ దమ్ అవ్వదు నాకు తెలిసి.
కంపల్సరీ పోతుంది.
పర్ఫెక్ట్ దమ్ము.
క్యాప్ కరెక్ట్గా లిడ్ క్లోజ్ అయిపోతుంది,
మరి ఒక దగ్గర ఎక్కువ, ఒక దగ్గర తక్కువ ఉంటుంది
ఏమవ్వదు, మీకు లాక్ అవుతుంది పర్ఫెక్ట్గా.
అంతేనా?
చూడండి, ఎక్కువ తక్కువ ఉంటే ఏముంటే సాగదీస్తే వచ్చేస్తుంది ఇది.
సరే ఓకే, ఈ లోపు లాక్ చేసేద్దాం.
ఇక్కడ కొంచెం ఒక్క హోల్ ఉండాలి, ఆ స్మెల్ అనేది ఇక్కడ నుంచి మనకి తెలిసిపోతుంది.
ఉండాలా?
ఓకే, ఇక్కడ హోల్ క్లోజ్ అవ్వకూడదు, ఒక్క హోల్ ఉంచాలి.
ఒకటి ఉంచాలి. డన్. ఇప్పుడు మూత గట్టిగా
మూత పెట్టేస్తున్నాం
ఓకే, లాక్ వచ్చేసి ప్రెస్ చేయాలంతే.
అంతే.
కుండ బిర్యానీకి మామూలు లేదుగా.
అది మీది ఇంకా ఒకవేళ కరెక్ట్గా లాక్ అవుతుందో లేదో అని డౌట్ ఉంటే కనుక ఇట్లా వాటర్, మనం వార్చుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటర్ అలా పెట్టేసుకోవచ్చు, ఇలా పెట్టేసుకోవచ్చు.
దీని మీద బరువు పెట్టాలా? పెట్టేసి బరువు పెట్టండి మరి.
ఇది ఆగుతుందా?
ఆగుతుంది, పెట్టండి.
ఓకే, వదిలేసి ఏం కాదు. బరువు కోసం అది పెట్టాము అంతే.
అంతే, బరువు కోసం మాత్రమే.
రైట్, ఓకే. ఎంతసేపు పడుతుంది ఇక్కడ? ఎంతసేపు ఉంచాలి ఇట్లా?
ఇది ఒక 20 మినిట్స్ పడుతుంది.
20 మినిట్స్ ఉంచాలా?
20 మినిట్స్ ఉంటుంది కంపల్సరీ.
అంటే సిమ్లోనే.
సిమ్లో 20 మినిట్స్ ఉంచాలి, ఎందుకంటే చికెన్ మనం బాయిల్ చేయలేదు కదా, పచ్చి చికెన్ వేసాము. ఈ 20 మినిట్స్లో చికెన్ ఉడికిపోతుంది దమ్లో.
Right, okay.
Right, మన బిర్యానీ రెడీ అయిపోయింది. ఒకసారి ఓపెన్ చేసి చూసేసుకుందాం.
అంటే లాక్ అయిపోయింది అది.
కంప్లీట్ లాక్ అయిపోతుంది, చెప్పానుగా, గట్టిగా లాక్ అయిపోయింది. కొంచెం నిదానంగా తీసుకోవాలి. చూసారా, మంచిగా ఫైన్గా ఉడికిపోయింది రైస్ కూడా. ఓకే, మీకు చూపిస్తాను ఇప్పుడు మీకు బిర్యానీ. చూడండి, జ్యూసీ జ్యూసీ చికెన్ బిర్యానీ. ఇది ఎలా ఉంది? నోరు ఊరిపోతుందా చూస్తుంటే?
నాకైతే ఊరిపోతుంది, ఆకలి అవుతుంది నాకు.
ఫుల్ ఆకలేస్తుంది కదా మీకైతే, నాకు తెలుసు. ఇది ఇప్పుడు ఇది మీకు ప్లేట్లో సర్వ్ చేసి చూపిస్తా.
బిర్యానీ ఆకలి అవుతుంది.
మీరు మాడుతుంది మాడుతుంది అన్నారు, చూడండి మాడదు
మాడలేదు కానీ బాగుంది.
మాడదు, చాలా బాగుంటుంది.
లుక్ మాత్రం మామూలు లేదు.
చూడండి, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. కింద మొత్తం నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఓకే, మీకు సర్వ్ చేసి చూపిస్తా ప్లేట్లో. మనకుండ బిర్యానీ రెడీ. మీకు ఉడికిందా లేదా మీకు చూపిస్తాను మీకు. అసలే మా హౌస్ హస్బెండ్ గారికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఇదిగోండి. ఓకే, పీసెస్ అన్నీ బాగా వేడి వేడిగా
పొగలు పొగలు పొగలు.
పొగలు వచ్చేస్తుంది. ఉడికాయా అండి? తిని చెప్పండి మరి.
మామూలు ఉడకలేదుగా.
అన్నీ మరి పీసెస్ చేస్తున్నా, మీరు ఉడికిందా లేదా మళ్ళీ మీకు అన్నీ డౌట్స్. ఓకే, తిని చెప్పండి, అది కూడా సూపర్ కాదు.
సూపర్. తింటా తింటా తింటా.
మా హౌస్ హస్బెండ్ గారు ఇప్పుడు చెప్తారు టేస్ట్ చేసి ఎలా ఉందో. రెండండి, వచ్చేయండి.
ఓకే, చూద్దాం.
మీకోసం మొత్తం పీసులు కూడా పీసులు పీసులు చేసి పెట్టాను.
అసలు చూడటానికి మాత్రం మామూలు లేదండి లుక్, అసలు కాలిపోతుంది.
కింద కాలిపోతుంది నాకు, పట్టుకోండి.
చాలా చాలా బాగుంది లుక్, బాగుంది. ఒక పీస్ అయితే తిని చూస్తాను నేను.
మీరు అలా తింటారా?
మంచి రెస్టారెంట్ స్టైల్ ఉందండి బిర్యానీ మాత్రం.
ఇలా తినాలి.
ఇంకో పీస్ తింటాను.
తినండి తినండి, అందుకే మీకోసమే లెమన్ వేసాను.
బా, బ్యూటిషియన్ కాదండి, బ్యూటిఫుల్గా వంట కూడా చేస్తుంది. చాలా చాలా బాగా చేశారు.
Thank you thank you thank you thank you thank you
super super, చాలా బాగుంది.
thank you.